Hello everyone, welcome to BiggbossliveupdatesbyTeja. So ఈ రోజు వీడియోలో Bigg Boss season eight Telugu contestants యొక్క బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ ఏంటి, వాళ్ళకి రెమ్యునరేషన్ ఎంత వస్తుంది అన్నది క్లియర్గా డిస్కస్ చేద్దాం. Bigg Boss season eight Telugu కంటెస్టెంట్స్లో highest remuneration వస్తున్న కంటెస్టెంట్స్ ఎవరైనా ఉన్నారు అంటే యాంకర్ విష్ణుప్రియ. యాంకర్ విష్ణుప్రియ ఫస్ట్ తన కెరీర్ని డాన్సర్గా స్టార్ట్ చేసింది. వడాఫోన్ తకదిమి షోలో పార్టిసిపేట్ చేసింది. తర్వాత తన తెలుగులో తన ఫస్ట్ డెబ్యూట్ ఫిలిం వచ్చేసి యమదొంగ. తర్వాత కన్నడ, మలయాళంలో కొన్ని మూవీస్ కూడా చేసింది. నెక్స్ట్ తెలుగు టీవీ షోస్లో పోవే పోరా అనే షోతో చాలా ఫేమస్ అయింది. విష్ణుప్రియకి బిగ్ బాస్ వాళ్ళు per week four lakhs remuneration అయితే ఇస్తున్నారు. If big Vishnupriya కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో కొనసాగితే తనకి సిక్స్టీ ల్యాక్స్ వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి యష్మి గౌడ. యష్మి గౌడ నేటివ్ ప్లేస్ వచ్చేసి కర్ణాటక. సో తన యాక్టింగ్ జర్నీ వచ్చేసి కన్నడ టీవీ షో వింధ్య వినాయకతో స్టార్ట్ చేసింది. తర్వాత తెలుగులో నాగభైరవి టీవీ సీరియల్ ద్వారా చాలా ఫేమస్ అయ్యారు. సో నెక్స్ట్ యష్మి గౌడకి పర్ వీక్ బిగ్ బాస్ వాళ్ళు ఇస్తున్న remuneration two point five lakhs. If తను కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో ఉంటే తనకి thirty seven point five lakhs వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి నైనిక. సో నైనిక నేటివ్ ప్లేస్ వచ్చేసి ఒడిశా. సో తిను యాక్టర్ కమ్ డాన్సర్. మెయిన్గా ఢీ థర్టీన్ ఢీ ఫోర్టీన్ డ్యాన్స్లో డ్యాన్స్ షోలో కంటెస్టెంట్గా చేశారు. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్లీ కొన్ని వెబ్ సిరీస్ అండ్ మూవీస్లో కూడా యాక్ట్ చేస్తున్నారు. సో నైనికాకి బిగ్ బాస్ వాళ్ళు ఇస్తున్న రెమ్యునరేషన్ ఏంటంటే two point two lakhs. If Nainika కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో ఉంటే తనకి థర్టీ త్రీ ల్యాక్స్ వస్తుంది. నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి ప్రేరణ. సో ప్రేరణ నేటివ్ ప్లేస్ వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ. తన కెరీర్ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా స్టార్ట్ చేసి కన్నడ మూవీస్లో కూడా యాక్ట్ చేసింది. తర్వాత తెలుగులో కృష్ణ ముకుంద మురారితో చాలా ఫేమస్ అయ్యారు. సో ప్రేరణ రెమ్యునరేషన్ విషయానికి వస్తే per week two lakhs charge చేస్తుంది. సో if ప్రేరణ కనుక బిగ్ బాస్ హౌస్లో ఫిఫ్టీన్ వీక్స్ కనుక ఉంటే తనకి థర్టీ ల్యాక్స్ వస్తుంది. Next contestant Kirik Seetha. Kirik Seetha native place వచ్చేసి నంద్యాల్, ఏపీ. సో తిను యూట్యూబర్ కమ్ యాక్ట్రెస్. యూట్యూబర్గా తన జర్నీ స్టార్ట్ చేసి ఫర్దర్గా మూవీస్ లైక్ బేబీ కానీ పెళ్లి కూతురు పార్టీస్లో యాక్ట్ చేసింది. సో కిరాక్ సీత రెమ్యునరేషన్ వచ్చేసి per week two lakhs. If Sita కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో ఉంటే తనకి థర్టీ ల్యాక్స్ వస్తుంది. సో నెక్స్ట్ కంటెస్టెంట్ బెజవాడ బేబక్క. తిను stand up comedian, playback singer. తినకి big boss వాళ్ళు one point five lakhs per వీక్కి రెమ్యునరేషన్ ఇస్తున్నారు. ఇఫ్ బేబ బేబక్క కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో ఉంటే తనకి twenty two point five lakhs remuneration వస్తుంది. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి సోనియా సింగ్ ఆకుల. సో తన నేటివ్ ప్లేస్ వచ్చేసి పెద్దపల్లి, తెలంగాణ. సో తిను జార్జ్ రెడ్డి మూవీతో చాలా ఫేమస్ అయ్యారు. సో బిగ్ బాస్ వాళ్ళు సోనియా సింగ్కి పర్ వీక్ ఇస్తున్న రెమ్యునరేషన్ ఎంతంటే one point five lakhs. If Sonia Singh కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో కొనసాగితే తనకి twenty two point five lakhs వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి ఓం ఆదిత్య. ఓం ఆదిత్య నేటివ్ ప్లేస్ వచ్చేసి ఉత్తరప్రదేశ్. సో తిను director cum producer cum actor. So ఇతను లాహిర్ లాహిర్ లాహిర్లో మూవీతో చాలా ఫేమస్ అయ్యారు. రీసెంట్గా ఒక న్యూ మూవీ కూడా చేశారు. అది బిగ్ బాస్ నుండి బయటకు వచ్చాక రిలీజ్ చేస్తారేమో. బాయ్స్లో హైయెస్ట్ రెమ్యునరేషన్ ఎవరికైనా వస్తుందంటే ఓం ఆదిత్యకే. So per week three lakhs remuneration వస్తుంది. ఇఫ్ ఓం ఆదిత్య కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూ అవుతే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి శేఖర్ బాషా. ఇతను radio jockey and also video jockey. He is the one and only Indian to win excellence in radio award. Recent టైమ్స్లో లావణ్య రాజ్ తరుణ్ కేసు వల్ల శేఖర్ బాషా చాలా యూట్యూబ్లో చాలా వైరల్ అయ్యారు. సో ఇతనికి బిగ్ బాస్ వాళ్ళు ఇస్తున్న remuneration two point five lakhs per week. If Shekhar Basha కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూ ఇతనికి thirty seven point five lakhs remuneration వస్తుంది. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి నిఖిల్ మలియక్కల్. సో తన నేటివ్ ప్లేస్ వచ్చేసి కర్ణాటక. ఇతను both Telugu and Kannada film ఇండస్ట్రీస్లో చాలా రోల్స్ ప్లే చేశారు. ఇతను కెరీర్ డాన్సర్గా స్టార్ట్ చేసి తర్వాత తెలుగులో చాలా సీరియల్స్లో కూడా యాక్ట్ చేశారు. అమ్మకి తెలియని కోయిలమ్మ సీరియల్తో చాలా ఫేమస్ అయ్యారు. సో నిఖిల్కి బిగ్ బాస్ వాళ్ళు ఇస్తున్న రెమ్యునరేషన్ ఏంటంటే per week two point two five lakhs. If Nikhil కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూ అవుతే అతనికి thirty three point seven five lakhs వస్తుంది. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి పృథ్వీరాజ్. ఇతను నేటివ్ ప్లేస్ వచ్చేసి కర్ణాటక. ఇతను యాక్టర్ కమ్ ఇన్ఫ్లుయెన్సర్. తెలుగులో నాగపంచమి సీరియల్ ద్వారా కొంచెం ఫేమస్ అయ్యారు. సో ఇతనికి పర్ వీక్ బిగ్ బాస్ వాళ్ళు ఇస్తున్న రెమ్యునరేషన్ ఏంటంటే one point five lakhs. If Prithviraj కనుక బిగ్ బాస్ హౌస్లో ఫిఫ్టీన్ వీక్స్ కంటిన్యూ అవుతే ఇతనికి twenty two point five lakhs remuneration వస్తుంది. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి నాగమణికంఠ. ఇతని నేటివ్ ప్లేస్ వచ్చేసి ఏపీ. ఇతను షార్ట్ ఫిలిమ్స్తో తన కెరీర్ స్టార్ట్ చేసి ఇప్పుడు సీరియల్స్లో కూడా యాక్ట్ చేస్తున్నారు. ఇతను కస్తూరి సీరియల్తో చాలా ఫేమస్ అయ్యారు. సో నాగమణికంఠ ప్రీవియస్గా ఇన్ఫినిటియం వర్క్స్తో కూడా వర్క్ చేశారు. సో నాగమణికంఠకి బిగ్ బాస్ వాళ్ళు per week two point two lakhs remuneration ఇస్తున్నారు. సో if Nagamanikanta కనుక బిగ్ బాస్ హౌస్లో ఫిఫ్టీన్ వీక్స్ కంటిన్యూ అవుతే అతనికి థర్టీ త్రీ ల్యాక్స్ రెమ్యునరేషన్ వస్తుంది. సో నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి అభయ్ నవీన్. ఇతను యాక్టర్ కమ్ డైరెక్టర్. పెళ్లి చూపులు మూవీలో విజయ్ దేవరకొండతో కలిసి యాక్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ రామన్న యూత్లో కూడా యాక్ట్ చేశారు. సో అభయ్ నవీన్కి బిగ్ బాస్ వాళ్ళు ఇస్తున్న remuneration two lakhs per week. If Abhay Naveen కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో ఉంటే ఇతనికి థర్టీ ల్యాక్స్ రెమ్యునరేషన్ వస్తుంది. So next contestant Nabil Afridi. ఇతని నేటివ్ ప్లేస్ వచ్చేసి వరంగల్, తెలంగాణ. సో ఇతను వరంగల్ డైరీస్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా ఫేమస్ అయ్యారు. ఇతని బిగ్ బాస్ వాళ్ళు per week two lakhs remuneration అయితే ఇస్తున్నారు.
నాబిల్ కనుక ఫిఫ్టీన్ వీక్స్ బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూ అవుతే ఇతనికి థర్టీ ల్యాక్స్ రెమ్యునరేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పటి వరకు Bigg Boss season eight Telugu contestants యొక్క రెమ్యునరేషన్ డీటెయిల్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో బిగ్ బాస్ టీమ్ వాళ్ళకి ఇస్తున్న రెమ్యునరేషన్కి కంటెస్టెంట్ న్యాయం చేస్తున్నారా, ఎవరెవరు న్యాయం చేస్తున్నారు, ఎవరెవరు న్యాయం చేయట్లేదు మరి కింద కామెంట్ చేయండి. సో అలాగే ఇలాంటి చాలా బ్యూటిఫుల్ అప్డేట్స్ కోసం Bigg Boss live updates by Teja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్ అన్న పేజ్లో క్లియర్ కట్గా అప్డేట్స్ కూడా ఇస్తాను. Thank you.